వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులతో గోవింద నామస్మరణతో మారుమోగింది. కొడంగల్ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి యాభై నాలుగవ వార్షికోత్సవంలో భాగంగా లక్ష తులసి అర్చన మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పేదల తిరుపతిగా ప్రసిద్ధి చెందిన కొడంగల్లోని శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ మూడవ శనివారం ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఏడు గంటలకు తోమాల సేవ అర్చన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆస్థాన మండపంలో ఇరవై ఐదు మంది పురోహితులచే స్వామివారికి లక్ష గోత్రనామాలచే లక్ష తులసి దళాలచే అర్చన నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాలు తాండూర్, కోస్గి, పరిగి, కర్ణాటక రాష్ట్ర సెడం నుండి భక్తులు పాల్గొన్నట్లు ఆలయ అర్చకులు శ్రీమాన్ శ్రీ దరూరి శ్రీనివాసాచార్యులు కిట్టుస్వామి తెలిపారు.
मध्ये శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే పంచమ్యాం శుభతిథౌ అశ్విని నక్షత్రయుక్తాయాం స్థిరవాసయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞ.
స్వామివారి లక్ష తులసి అర్చన నిమిత్తమై ఆహ్వానింపబడిన బ్రాహ్మణోత్తములు ఎక్కడున్నా వెంటనే ఆలయంలోకి వచ్చేయవలసిందిగా కోరుతున్నాం. నడవాలి నాన్న, నడవాలి. వెంకటేశాయ. కొడంగల్ క్షేత్రము శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి వారి ఆస్థానం యాభై నాలుగవ వార్షిక లక్ష తులసి అర్చన కార్యక్రమము ఈ రోజు మూడవ శనివారం శ్రావణ మాసం సందర్భంగా ఆలయంలో నిర్వహింపబడుతున్నది. ఆలయ ప్రతిష్ఠ జరిగినది మొదలుకొని ప్రతి శ్రావణ మాసం మూడవ శనివారం నాడు లక్ష మంది నామాలతో లక్ష పత్రితో స్వామివారికి తులసి దళాలతో అర్చన చేయడం అనేది ఒక సాంప్రదాయము. అదే సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం కూడా నిర్వహించడం విశేషము. భక్తులు ఇతోధికంగా ఇందులో పాల్గొని స్వామి కైంకర్యంలో పాల్గొంటూ ఉన్నారు. ఉదయం మూడు ఆవర్తులు, మధ్యాహ్నం రెండు ఆవర్తులు, మొత్తం ఐదు ఆవర్తులతో ఒక లక్ష ఇరవై ఐదు వేల నామాలతో స్వామి అర్చన ఈనాడు విశేషంగా జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ నమః. వికారాబాద్ జిల్లా కోడంగల్ పట్టణంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ మూడో శనివారం సందర్భంగా ఇరవై ఐదు మంది బ్రాహ్మణోత్తములతో విష్ణు సహస్రనామావళి లక్ష తులసార్చన కార్యక్రమము వైభవంగా జరపబడుచు ఉన్నది. ఈ వెంకటేశ్వర స్వామి పేద తిరుపతిగా ప్రసిద్ధి చెందినది. ఆ సాక్షాత్ ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడని చెప్పి భక్తుల ఆర్తి. ఎవరైతే తిరుపతి కొండకు వెళ్ళలేరు ఉన్నారో వారందరూ కూడా ఇక్కడ స్వామివారిని ఈ మూడో శనివారం రోజున దర్శించుకొని తమ గోత్రనామాలతో ఈ లక్ష్మీ తులసి అర్చన కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరూ కూడా ఆయురారోగ్యాలు కలిగి ఆ శ్రీ శ్రీనివాసుని కృపాకటాక్షములు సంపూర్ణంగా లభిస్తాయని భక్తుల విశ్వాసము. ఈ దేవాలయంలో సుమారుగా నలభై ఏడు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం కూడా ఏవైతే దోష నివారణ ఉంటాయో దేవాలయంలో తెలిసి తెలియని అపచారాలు జరుగుతాయో దాని నివారణ కొరకై ఈ లక్ష తులసి అర్చన కార్యక్రమాన్ని ధర్మకర్తల ఆధ్వర్యంలో మరియు శ్రీ వైఖానస ఆలయ సంప్రదాయ ప్రకారంగా ఈ స్వామివారికి విశేషంగా లక్ష నామాలతో స్వామివారి తులసి అర్చన కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. అందరికీ కూడా ఆ స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుచు ఓం నమో వెంకటేశాయ నమః.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.